బ్రేకింగ్ లో చూస్తున్నాం. వైసీపీ నేత వల్లభనేని వంశీ జైలు నుంచి విడుదలయ్యారు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదమూడున అరెస్ట్ అయిన వంశీ నూట ముప్పై ఏడు రోజుల పాటు సబ్ జైల్లో ఉన్నారు. గన్నవరం టీడీపీ ఆఫీసుపై దాడి కేసులో వంశీని అరెస్ట్ చేసిన పోలీసులు ఆయనపై పలు సెక్షన్ స్టేషన్లలో పదకొండు కేసులు నమోదు చేశారు. ఈ క్రమంలో నకిలీల పట్టాల కేసులో వంశీకి బెయిల్ మంజూరు చేసింది నూజివీడు కోర్టు. దీంతో వంశీపై ఉన్న కేసుల్లో బెయిల్ వచ్చినట్టయింది. జిల్లా జైలు నుంచి విడుదలయ్యారు వల్లభనేని వంశీ. ఇదిలా ఉంటే వంశీకి సుప్రీంకోర్టులో కూడా ఊరట లభించింది. మైనింగ్ కేసులో వంశీ ముందస్తు బెయిల్ పిటిషన్ రద్దు చేయాలని ఏపీ సర్కార్ దాఖలు చేసిన పిటిషన్పై విచారణ వాయిదా వేసింది సుప్రీంకోర్టు. ఈ పిటిషన్పై విచారణ జరిపిన సుప్రీంకోర్టు విచారణ జూలై పదహారుకు వాయిదా వేసింది. మైనింగ్ వాల్యుయేషన్పై నివేదిక ఇచ్చిన తర్వాత విచారణ జరుపుతామని తెలిపింది. సుప్రీంకోర్టు సీల్డ్ కవర్లో నివేదిక ఇవ్వాలంటూ ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. మరోవైపు మైనింగ్ కేసులో తమ వాదన వినకుండా వంశీకి బెయిల్ ఇచ్చారని సుప్రీంకోర్టుకు తెలిపారు ప్రభుత్వం తరపు న్యాయవాది సిద్ధార్థ లూథ్రా. నూట తొంభై ఐదు కోట్ల రూపాయల అక్రమ మైనింగ్ జరిగిందని సీల్డ్ కవర్లో నివేదిక ఇస్తామని కోర్టుకు తెలిపారు లూథ్రా. ఈ క్రమంలో కేసు విచారణ జరిపిన justice M M Sundaresh, justice K Vinod చంద్రన్ల ధర్మాసనం తదుపరి విచారణ నెల పదహారుకు వాయిదా వేస్తున్నట్లుగా తెలిపింది. ఇక నకిలీల పట్టాల కేసులో వల్లభనేని వంశీకి బెయిల్ మంజూరు చేసింది నూజివీడు కోర్టు. దీంతో తనపై నమోదైన అన్ని కేసుల్లో కూడా వంశీకి బెయిల్ వచ్చినట్టయింది. దీంతో కృష్ణా జిల్లా జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న వంశీ విడుదలయ్యారు. అయితే మైనింగ్ కేసులో వంశీ ముందస్తు బెయిల్ రద్దు చేసి ఆయన విడుదలను ఆపాలనుకున్న సర్కార్కు సుప్రీంకోర్టులో చుక్కెదురైందని చెప్పాలి. ఈ క్రమంలో ఈ నెల పదహారున సుప్రీంకోర్టులో వంశీ బెయిల్ రద్దు పిటిషన్పై విచారణ పట్ల సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.
రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదమూడున హైదరాబాద్లో వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు పోలీసులు. గన్నవరంలో టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో వంశీని అరెస్ట్ చేశారు పోలీసులు. ఈ కేసులో వంశీ నిందితుడిగా ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవైన గన్నవరం టీడీపీ కార్యాలయంపై అప్పుడు గన్నవరం ఎమ్మెల్యేగా ఉన్న వల్లభనేని వంశీ అనుచరులు, వైసీపీ నాయకులు దాడి చేసి నిప్పు పెట్టారు. గన్నవరం టీడీపీ కార్యాలయం ఆపరేటర్ ముదునూరి సత్యవర్ధన్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు I P C section one forty three, one forty seven, one forty eight, four thirty five, five zero six read with one forty nine, three of one S C S T చట్టం కింద ఇలా పలు రకాల వాటిపై కేసులు నమోదు చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ క్రాంతి సిద్ధంగా ఉన్నారు. క్రాంతి, ఏం జరుగుతోంది? వల్లభనేని వంశీకి బెయిల్ వచ్చింది అండ్ ప్రభుత్వం అనుకున్నది జరగలేదు అనుకోవచ్చు అంటారా? ఎట్లా చూడాలి దీన్ని?
ఎస్ రమణ, దాదాపు నూట ముప్పై ఏడు రోజుల తర్వాత జిల్లా జైలు నుంచి వంశీ విడుదలయ్యారు. ఏదైతే టీడీపీ కార్యాలయం పైన దాడికి సంబంధించి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గన్నవరంలో ఉన్న టీడీపీ కార్యాలయం పైన జరిగిన దాడికి సంబంధించి అక్కడ కార్యాలయంలో ఉన్న సత్యవర్ధన్ కంప్యూటర్ ఆపరేటర్ ఇచ్చిన ఫిర్యాదు మీదకి వంశీని హైదరాబాద్ లో అదుపు తీసుకున్నారు. అప్పటి నుంచి కూడా వంశీ పైన అనేకమైన కేసులు నమోదు చేయటం, దానికి దాంతో పాటు జైల్లో ఉన్న వంశీకి సంబంధించి ఒకవేళ ఆ కేసులో బెయిల్ ఏదైనా కేసులో బెయిల్ వచ్చినప్పుడు దాని అనంతరం మళ్ళీ పీటీ వారెంట్తో మళ్ళీ వంశీని అదుపులోకి తీసుకుంటాం. ఈ రకంగా దాదాపు నూట ముప్పై ఏడు రోజుల పాటు అనేక కేసుల్లో జైల్లో ఉంటూ వంశీ రావడం జరిగింది. అయితే తాజాగా ఏదైతే అటు కోర్టుకు సంబంధించి కబ్జా స్థలం కబ్జాకి సంబంధించి కేసు నమోదైందో నూజివీడికి ప్రాంతంలో, ఆ కేసుకు సంబంధించి తాజాగా నూజివీడు కోర్టు బెయిల్ మంజూరు చేయడంతో ఈ రోజు వల్లభనేని వంశీ విజయవాడ జిల్లా జైలు నుంచి కూడా విడుదలవటం జరిగింది. అయితే ఈ కేసుకు సంబంధించి కూడా జిల్లా కోర్టు బెయిల్ అయితే ఇవ్వటం జరిగింది. ఇక ఏదైతే గ్రావెలకి సంబంధించి ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో అధికారాన్ని అడ్డుపెట్టుకుని గ్రావెల్ని యథేచ్ఛగా కూడా విజయవాడ రూరల్ కావచ్చు, బాపులపాడు మండలం, గన్నవరంలో ఈ మూడు ప్రాంతాల్లో గన్నవరం నియోజకవర్గంలో దాదాపు నూట తొంభై ఏడు కోట్ల విలువ చేసే గ్రావెల్ని అక్రమంగా తవ్వి అమ్ముకున్నారనేది అభియోగం. దానికి సంబంధించి కూడా కేసు నమోదు చేయడం జరిగింది. అయితే ఈ కేసుకు సంబంధించి వంశీ తరపున న్యాయవాదులు ముందస్తుగా కోర్టును ఆశ్రయించారు, ముందస్తు బెయిల్ మంజూరు చేయాలంటూ. దానికి సంబంధించి కూడా హైకోర్టు ముందస్తు బెయిల్ మంజూరు చేయడంతో ప్రభుత్వం దాన్ని సుప్రీంకోర్టులో సవాల్ చేసిన పరిస్థితి అయితే ఉంది. దాని అంశానికి సంబంధించి సుప్రీంకోర్టులో ఈ రోజు విచారణ అయితే కొనసాగింది. ఈ అంశం పైన అంటే రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన అంశానికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదులో ఏ రకంగా కేసు నమోదు చేస్తారనేది సుప్రీంకోర్టులో న్యాయమూర్తి అటు వాదనలకు సంబంధించి ప్రభుత్వాన్ని ప్రశ్నించిన పరిస్థితి అయితే ఉంది. అటు ప్రభుత్వ తరపున సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా కూడా ప్రభుత్వం తరపున వాదనలు వినిపించిన పరిస్థితి అయితే ఉంది. దాదాపు ఈ కేసుకు సంబంధించి అంటే ఒక సివిల్ మ్యాటర్ కి సంబంధించి ఏ రకంగా క్రిమినల్ గా కేసులు నమోదు చేస్తారనేది కూడా కొంత సుప్రీం ధర్మాసనం ప్రశ్నించినట్టు కూడా తెలుస్తుంది. మొత్తంగా ఈ అంశానికి సంబంధించి కూడా హైకోర్టులో ముందస్తు బెయిల్ ఏదైతే ఇచ్చిందో ఆ బెయిల్ ని రద్దు చేయలేమంటూ సుప్రీంకోర్టు ధర్మాసనం స్పష్టంగా చెప్పడంతో పాటు ఈ అక్రమ గ్రామాలకి సంబంధించి ఏదైతే అంశం ఉందో ఆ గ్రామాల అంశానికి సంబంధించి పూర్తి నివేదికని అఫిడవిట్ రూపంలో కోర్టుకి ధర్మాసనానికి సమర్పించాలంటూ కూడా ఆదేశం ఇవ్వడం జరిగింది. అనంతరం ఈ కేసు విచారణకి సంబంధించి జులై పదహారుకి అయితే వాయిదా వేశారు. పూర్తి స్థాయిలో వల్లభనేని వంశీ దాదాపు నూట ముప్పై ఏడు రోజుల పాటు జిల్లా జైల్లో ఉన్న నేపథ్యంలోనే అనేకమైన కేసుల్లో వంశీ పైన నమోదు చేయడం జరిగింది. ఆ కేసులన్నింటిలో కూడా బెయిల్ రావడం జరిగింది. ఇక ఏకైక కేసుకు సంబంధించి ముందస్తు బెయిల్ ఉన్నప్పటికీ కూడా ఈ అంశానికి సంబంధించి జులై పదహారుకి వాయిదా వేశారు కాబట్టి జులై పదహారో తారీఖు ఈ కేసులో ఏం జరుగుతుంది అంటే మళ్ళీ బెయిల్ రద్దు అవుద్దా లేదు సుప్రీం ధర్మాసనం వంశీ తరపున న్యాయవాదులు ఏదైతే వాదించారో దానికి అనుగుణంగానే ఏకీభవిస్తారనే దానికి సంబంధించి కొంత వేచి చూడాల్సిన అవసరం ఉంది. పూర్తి స్థాయిలో గన్నవరం నియోజకవర్గంలో అటు నకిలీ పట్టాల కేసుకు సంబంధించి కావచ్చు, భూ కబ్జా కేసుకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా టీడీపీ కార్యాలయం పైన దాడికి సంబంధించిన కేసు కావచ్చు, ఈ గ్రామాలకి సంబంధించిన కేసు, ఇలా అనేకమైన కేసులు వంశీ పైన నమోదు చేయడం జరిగింది. ఆ కేసులన్నిటికీ సంబంధించి కూడా దాదాపు అన్ని కూడా బెయిల్స్ వచ్చిన పరిస్థితి అయితే ఉంది. ఈరోజు కొద్దిసేపటి క్రితమే జిల్లా జైలు నుంచి కూడా వంశీ విడుదలయ్యారు. అటు వైసీపీ కార్యకర్తలు, నేతలందరూ కూడా పెద్ద ఎత్తున విజయవాడలో ఉన్న జిల్లా కేంద్ర కార్యాలయానికి అయితే పెద్ద ఎత్తున చేరుకోవడం జరిగింది. పేర్ని నాని కావచ్చు, తలశిల రఘురాము, కైలా అనిల్ కుమార్, ఇలా కృష్ణా జిల్లాకు సంబంధించిన ముఖ్య నేతలందరూ అక్కడ చేరుకున్నారు. దాంతోపాటు వంశీ సతీమణి కూడా జైలు దగ్గరికి వచ్చి అనంతరం విడుదలైన తర్వాత నేరుగా జిల్లా కార్యాలయం నుంచి కూడా జిల్లా జైలు దగ్గర నుంచి కూడా వెళ్లిన పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో వంశీకి సంబంధించిన కేసు ఇంకొకటి సుప్రీం ధర్మాసనం పదహారో తారీఖు వాయిదా వేసింది కాబట్టి ఆ రోజు ఏ రకంగా న్యాయమూర్తి స్పందిస్తారు ఈ అంశానికి సంబంధించి, అటు ప్రభుత్వ తరపున వాదంతో ఏకీభవిస్తారా లేదు వంశీ తరపున న్యాయవాదుల వాదంతో ఏకీభవిస్తారా అనేది కూడా వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది.
Okay, thank you Kranti.